హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని మీరు కోటీశ్వర్లు అవ్వచ్చు. అలాంటి వాటిని విక్రయించడానికి Numismatic Coin Society members Ahmedabad coin exhibition shop start చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మీ దగ్గర పాత అరుదైన నాణాలు, నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్స్ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్, క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. కానీ ఇది కొంచెం హాట్ ప్రాసెస్. సో ఈ వీడియో ద్వారా మీరు డైరెక్ట్ బయర్ని కాంటాక్ట్ అయి మీ దగ్గర ఉన్న వాటిని అమ్మచ్చు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే వాటి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో విడుదలైన ఒక రూపాయి కాయిన్పై హెచ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష రూపాయలు. ఈ కాయిన్ పీరియడ్ పంతొమ్మిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. Metal copper nickel, weight six grams, size twenty six mm, shape circular. ఈ కాయిన్కు ముంబై, కోల్కతా, లండన్ ప్రదేశాల్లో వేర్వేరు ధరలు ఉన్నాయి. ప్రస్తుత ఎగ్జిబిషన్లో దీని ధర సుమారు మూడు లక్షలు. రెండు రూపాయల కాయిన్ ఉండి దానిపైన ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఉంటే దాని వెల ఎనభై ఐదు వేలు. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర తొంభై ఐదు వేలు. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర లక్ష. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర పది లక్షలు. మీరు ఈ Notes విక్రయించే సమయంలో మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు వీరి విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.